లాడా అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు, ఆకలిగొని అడలుచున్నావా? ఓ పాలబుగ్గల జీతగాడ, అడవి తిరిగి అలసిపోయావా? ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు, ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు నీకేమైనా కాటు వేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడ, నిజము దాచక నాతో చెప్పేవా? మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి, మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దుంకి పంట చేలు పాడు చేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడ, పాలికాపు నిన్నే కొట్టాడా? నీకు జీతం నెలకు కొంచెం తాలువరి పిడి కల్తీగాసం, నీకు జీతం నెలకు కొంచెం తాలివరి పిడి కల్తీగాసం, కొలువుగా సేరు తక్కువ వచ్చిందా? ఓ పాలబుగ్గల జీతగాడ, తలుచుకుంటే దుఃఖమొచ్చిందా? పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి, పాఠశాల ముందు చేరి తోటి బాలుర తొంగి చూసి ఎటుకోయి వెలవెలబోతావు? ఓ పాలబుగ్గల జీతగాడ, వెలుగులేని జీవితం అంటావా? పెందలాడ అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు అంటే అమ్మ తెల్లవారుజామునే లేస్తారు కదా పల్లెటూర్లలో, లేచి నైట్ వండిన అన్నమే తిని వాళ్ళు రైతు దగ్గరికి పనిచేయడానికి వెళ్తారు. ఆ విధంగా నీకు అమ్మ తెల్లవారుజామున లేచి నీకు సద్దన్నం పెట్టలేదా? ఆకలికి నువ్వు బాగా అలమటిస్తున్నావా? ఓ పాలబుగ్గల జీతగాడ, అడవి తిరిగి ఆ గొడ్లను గాయడానికి పశువుల్ని గాయడానికి అడవిలో తిరిగి తిరిగి నువ్వు అలసిపోయావా అని కవి చక్కగా ఆ యొక్క పాలబుగ్గల జీతగాన్ని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఆకుతేళ్ళు కందిరీగలు అడవిలో గల కీటకాదులు అంటే చెట్ల ఆకుల కింద తేళ్ళు ఉంటాయి, వాటిని ఆకుతేళ్ళు అంటారు. చెట్లకి పెద్ద పెద్ద తెట్టెలు తేనెటీగల్లాగా కందిరీగలు కూడా పెడతాయి అన్నమాట. ఆ కందిరీగలు అడవిలో ఉన్న కీటకాదులు నువ్వు పశువుల్ని గాయడానికి పోతే నీకేమైనా కాటుగేశాయా ఓ పాలబుగ్గల జీతగాడ, అందుకే నువ్వు ఏడుస్తున్నావా? నిజం దాచుకోకుండా నాతో చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఇక్కడ కవి ఆ పాలబుగ్గల జీతగాన్ని అడగడం జరుగుతుంది.
అదేవిధంగా మాయదారి ఆవు దూడలు అంటే పశువుల్ని గాయడానికి పోయినప్పుడు కొన్ని దూడలు ఊరికే ఊరికే ఆ యొక్క పొలాల్లోకి చుట్టూ ఫెన్సింగ్ తీగ ఉంటుంది కదా, పంట పొలాలు వేసినప్పుడు ఎండాకాలంలో ఊరికే పశువుల్ని కొట్టలేక కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఫెన్సింగ్ తీగను పెట్టిస్తారు. ఆ యొక్క కంచెను దూకి నిన్ను బాగా విసిగిస్తున్నాయా? ఆ బాధను నువ్వు భరించలేక అందుకోసం ఏడుస్తున్నాయా? ఆ యొక్క దూడలు వెళ్ళి ఆ పంట చేలలో ఉన్న పంట పొలాల్ని పాడు చేస్తే రైతులు నిన్నేమన్నా తిడతారని నువ్వు ఏడుస్తున్నావా? ఆ యొక్క రైతు నిన్ను కొట్టాడు అందుకనే దానికోసం నువ్వు ఏడుస్తున్నావా? చెప్పు నాకు, ఎందుకు ఏడుస్తున్నావు ఓ పాలబుగ్గల జీతగాడని ఇక్కడ అడుగుతూ ఉండనమాట. అదేవిధంగా నీకు జీతం నెలకు కొంచెం తాళ్ళు అంటే నీకు నెల నెల ఇచ్చే జీతంలో ఆ వడ్లలో తాళ్ళు వడ్లు అంటే అందులో గింజలు లేని వడ్లని నీకు ఇచ్చిండా? నువ్వు ఇచ్చిన వడ్లను నువ్వు ఇంటికెళ్ళి నువ్వు మళ్ళీ కొలుచుకుంటే నీకు తక్కువ వచ్చినాయి, నువ్వు అందుకోసం ఏడుస్తున్నావా? అందుకే నీకు దుఃఖం వచ్చిందా? నాకు చెప్పు అని చెప్పి ఇక్కడ కవి పాలబుగ్గుల జీతగాన్ని అడుగుతుండు. అదేవిధంగా పాఠశాల ముందు చేరి తోటి బాలురు తొంగి చూసి అంటే నువ్వు పాఠశాల యొక్క ఆ ముందు కూర్చొని నీ తోటి బాలలు బాలికలు అక్కడ చక్కగా చదువుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు, నేనెందుకు చదువుకోవట్లేదని చెప్పేసి నీ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఏటికెళ్ళి ఆ ఏటి దగ్గరున్న రాయి మీద గుండు మీద కూర్చొని అందుకోసమే నువ్వు ఏడుస్తున్నావా? నా జీవితం ఇట్లా ఎలుగులేని జీవితం అనుకుంటూ ఏడుస్తున్నావా అని చెప్పేసి కవి ఇక్కడ ఆ యొక్క పాలబుగ్గల జీతగాన్ని అడగడం జరుగుతుంది. అయితే తనకి చదువుకోవాలన్నా చదువుకోలేకపోయిండు. మనకి అన్నీ ఉన్నాయి చదువుకోవడానికి, అమ్మా నాన్న ఏది అడిగినా ఇస్తున్నారు, మరి మనం ఎందుకు చదవట్లేదని చెప్పేసి మీరే మీకు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు ఎందుకు చదవట్లేదు, ఎక్కడ వెనకబడుతున్నారు, ఎందుకు చదవలేకపోతున్నాం అని చెప్పేసి పరిశీలించుకొని నేను కూడా తనలాగా చదువుకోవాలనే కోరిక ఉండి నేను కూడా చదువుకోవాలి, నా జీవితంలో నేను ఒక గోల్ని ఎంచుకొని దానికోసం నేను ముందడుగు వేయాలని చెప్పి అనుకొని మీరు చదువుతారని నేను ఆశిస్తున్నాను. మీకు తప్పకుండా ఈ లెసన్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.